नमः शिवाय ओम नमो नारायणाय संचित कर्म प्रारब्ध कर्म आगमिक कर्म, भैरवाय नमो नमः ओम हरी वो ओं राहु संाते राहुपूजा कारयेत राहु, राहु ध्यानं प्रवक्षामि చక్షు దోష పీడోప ఉపశాంతయే ఓం కాత్యాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భగవద్ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు అందరిపైనను రాహు భగవాను యొక్క ఆశీర్వాదాలను కోరుకుంటూ రాహు భగవానుడు నరదృష్టిని శత్రు దృష్టిని వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు అలాంటి అందరి పైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైనటు ఎవరెవరైతే ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహుభగవానుడి యొక్క సంచార స్థితి మిథున రాశి వారికి పన్నెండు సంవత్సరం తర్వాత రాహుభగవానుడు భాగ్యస్థానంలో సంచారం చేయడం వలన వివాహమైన దంపతులు ప్రేమికులు అలాగనే పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు చేసే వారందరూ కూడా ఆవేశానికి దూరంగా ఉండాలి అనర్థానికి దూరంగా ఉండాలి చెప్పుడు మాటలు వినకుండా ఉండగలగాలి లేకపోతే అంటే మనకు పెద్దవారు చెప్తూ ఉంటారు రామరాజ్యంలో ఉండబడినటువంటి కైకేయి బాగుపడలేదట లేదట రావణ రాజ్యంలో ఉండబడినటువంటి విభీషణుడు చెడిపోలేదట అంటే అత్యంత ప్రమాదకరం ఏమిటయ్యా అంటే చెవిలో కొన్ని వినరాని మాటలు వినడం వలన వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అంటే నీ యొక్క బలహీనత నీ యొక్క బలం వాళ్ళకు అవసరం పచ్చడి సంసారంలో కొందరు పిలిచి నిప్పులు పోసే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో ఏది సత్యం ఏది అసత్యం ఏది ధర్మం ఏది అధర్మం వారు ఆ మాట అన్నారా అనని అనలేదు వదిలేయండి ఎప్పుడైతే మీరు ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకుంటారో ఈ రాహుగ్రహ ఛాయాగ్రహ దోషాన్ని తొలగించుకొని కుటుంబాన్ని వంశ గౌరవాన్ని వ్యాపార ప్రతిష్టను అధిగమించే ప్రయత్నం అవుతుంది లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు కలిగి ఎవరికి వారే యమునా తీరే అనే పరిస్థితి ఉంటుంది అలా కలగకుండా ఉండగలగాలి అన్నట్లయితే ప్రతి బుధవారం పూట రాహుకాల సమయంలో మౌనంగా ఉండడం దుర్గామాత దేవాలయంలో పూజను ఆచరింపచేయడం దాన ధర్మ కార్యక్రమం పాల్గొనడం వల్ల వీటన్నిటి సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి రాహుభగవానుడు జాతకంలో అన్ని గ్రహాలు సవ్యస్థితిలో ఉన్నప్పుడు రాహు భగవానుడు అపసవిస్థితిలో సంచారం చేస్తూ ఉంటాడు ప్రస్తుతము మీనరాశిలో ఉండబడినటువంటి భగవానుడు కుంభరాశిలోకి సంచారం చేయడం జరుగుతుంటుంది అలాగే రాహు భగవానుడు యోగించగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు రాహుకాల సమయంలో దుర్గామాత దేవాలయంలో దీపాన్ని వెలిగింపచేయడం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం దుర్గామాత అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు సమర్పించడం ఎరుపు రంగు పూలను ఏర్పాటు చేయడం కుంకుమతో కుంకుమార్చన చేయడం వలన రాహు భగవానుడి యొక్క తీక్షణ తగ్గి మనం అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది అలాగనే ఇంకనూ మనం నిత్యము కొన్ని కొన్ని కుదరదు కనుక యొక్క రాహుగ్రహ కల్ నక్షత్ర కల్పవృక్ష దేవత అంటారు యొక్క ఈ కల్పవృక్ష దేవతను గృహంలో కానీ వ్యాపార స్థలంలో కానీ వాహనంలో కానీ పెట్టుకోవడం వలన రాహు యొక్క దృష్టి తొలగి అనుకుంటున్న విద్యలో ఉద్యోగంలో వ్యాపారంలో అనంతమైనటువంటి శత్రు ప్రభావం తొలగి నరదృష్టి యొక్క ప్రభావం తొలగి అనంతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యంలో విద్యార్థిని విద్యార్థులకు మంచి చదువు ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగము మంచి ప్రమోషన్లు ఎలాంటి ఆటంకాలు లేకుండా జీని సాధిస్తారు అని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా వీలైనంత వరకు ప్రతిరోజు రాహుకాల సమయంలో తప్పక మౌనాన్ని పాటించగలిగినట్లయితే రాహుదోషం తొలగి అద్భుతమైన ఐశ్వర్యము అందరు సొంతమవుతుంది అలాగనే రాహుగ్రహ దోషం ఉండబడిన వారు ఈ కిజినంబరు సంప్రదించినట్లయితే ఆ యొక్క నక్షత్ర నవగ్రహ రాహువృక్షాన్ని మనకి అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారందరికీ పేరు యొక్క మొదటక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళ భైరవ ఉపాసం చేత గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలోని అడ్డంకులు తొలగి తొలగించుకుందాం అంట విజయానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే అందరూ జీవితంలో ఉన్నతమైన విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవ రంగాల్లో సాధించాలని మనసారా కోరుకుందాం జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరిపైన కూడా రాహు భగవానుని యొక్క అసలు కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో లోకా సమస్త సుఖినో సర్వం రాహుగ్రహ దేవతర్పణ వస్తు సకల జన నరదృష్టి వాస్తు దృష్టి శత్రు దృష్టి నివారణ దోష ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి చా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా మీరు ముందుగా మన ఛానల్ చూడగలగాలన్నట్లయితే ఘంటసింహాలు కూడా ప్రెస్ చేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు చెరవేసి భగవంతుని యొక్క ఆశలు పొందగలరు